జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అక్టోబర్ నెలాఖరులో జరిగే అవకాశం ఉంది. దీనికి సంబంధించి సెప్టెంబర్లో షెడ్యూల్ విడుదల కానున్నట్లు సమాచారం. జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ ఆకస్మిక మరణంతో ఇక్కడ ఉప ఎన్నిక అనివార్యమైంది. ఈ నేపథ్యంలో అక్టోబర్లో ఎన్నికలు జరగనుండగా అన్ని ఏర్పాట్లు చేయాలని ఇప్పటికే కేంద్ర ఎన్నికల సంఘం నుంచి రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఆదేశాలొచ్చాయి. హైదరాబాద్ జిల్లా పరిధిలో ఎన్నికల్ని జీహెచ్ఎంసీ ఎన్నికల విభాగం నిర్వహిస్తుంది. దీంతో అంతా సిద్ధం చేయాలని జీహెచ్ఎంసీకి రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశించడంతో బైపోల్కు సంబంధించిన పనుల్ని బల్దియా స్పీడప్ చేసింది. ఉప ఎన్నిక షెడ్యూల్ విడుదలైన తర్వాత నామినేషన్ల చివరి రోజు వరకు ఫామ్ 6 ద్వారా కొత్త ఓటర్లను నమోదు చేస్తారు. నామినేషన్ల వరకు వచ్చిన అప్లికేషన్లని పరిగణలోకి తీసుకుని ఫైనల్ ఓటర్ లిస్టును రిలీజ్ చేస్తారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మొత్తం 3,89,954 ఓట్లుండగా ఉప ఎన్నిక నాటికి ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. ఉప ఎన్నికకు ఒక్క ఓటు ఎంతో కీలకం కావడంతో లీడర్లు కూడా కొత్త ఓటరు నమోదును ప్రతిష్టాత్మకంగా తీసుకుని దరఖాస్తు చేయించే అవకాశం ఉంది. ఉప ఎన్నికకు సంబంధించి ఈవీఎంల లభ్యత, భద్రతపై కూడా కేంద్ర ఎన్నికల సంఘం ఆరా తీసింది. బైపోల్కు 500 ఈవీఎంలు అవసరముండగా జీహెచ్ఎంసీ 1000 వరకు ఈవీఎంలను సిద్ధంగా ఉంచింది. ఇక భద్రత కోసం రాష్ట్ర పోలీసులతో పాటు కేంద్ర బలగాల్ని వినియోగించుకోనున్నారు. పోలింగ్ కౌంటింగ్కు 1500 మంది స్టాఫ్ అవసరమవుతుందని అంచనా వేస్తున్నారు. ఈ ప్రక్రియ కూడా ఇప్పటికే ప్రారంభించారు. మొత్తానికి ఉప ఎన్నిక ఎప్పుడొచ్చినా తాము సిద్ధంగా ఉన్నామని జీహెచ్ఎంసీ ప్రకటించింది.